ధరణి నా పేరు. గీగొట్టాలు మా ఊరి బండ గుర్తులు. సుట్టూరా బొగ్గు కుప్పలు, తొంగి సుత్తే కాని కనిపించని ఊరు. మా ఊళ్ళో గాలి సుత కర్రెగుంటది. ఆంజనేయ స్వామి మా కిందివాడ దైవం, మా ధైర్యం. ఎప్పుడూ బాయి మీద దద్దరిల్లే బాంబుల సప్పుడు. గిది మా వీర్లపల్లి. తెల్లారితే బార్తోని మొదలయ్యే బతుకులు.
నీ అవ్వ సూర్యుడు వచ్చి సిలుకుని చప్పరిస్తాడు. ఈడేర్రా ఇంకా రాకపాయ్. అసలు టైం ఎంత అవుతుందిరా?
బస్సు ఆపుడు తాగుడు రోజు మాకేందన్నా ఇది?
పెండ్ల పోరగడ్ల మరి సోయ లేకుండా ఏడేందయ్యా? నీ తాగుడు పాడుగాను, నీ తాగుడు నా సాగుకొచ్చింది కాదురా, నిన్నేనా పిలిచేది?
ఇక నాతో అయితలేదురా. ఇలా అత్తారీడు.
అందరం దాగేది మందే అయినా ఎవలెక్కడ దాగాలనేది మాత్రం కులాన్ని బట్టి బార్ గడప నిర్ణయిస్తుంది. గిదంతా చూసి మందు పిచ్చోళం అనుకోకుంటారు. మందంటే మాకెసనం కాదు, అలవాటు పడిన సాంప్రదాయం.
ఏ షురు చేయరా, ఏ ఆగురా ఇస్తానా.
కనకయ్య సిల్క్ బార్ ఓనర్, మా ఊళ్ళే సర్పంచ్ కంటే ఎక్కువ.
ఈ ఉత్సవానికి విజయం చేసినటువంటి నా అన్నదమ్ములకు, ఆడబిడ్డలందరికీ ముందుగా నేను మద్యపాన నిషేధాన్ని ప్రకటిస్తున్నా.
మీ వీర్లపల్లి కథ ముగిసిందిరా.
చిన్నబాయ సిల్కు బారు సూడు, ఇగం బాగా పెడతాంటే సగం పవ్వలేకపాయే. మందు లేక పెళ్లి కాడ సింధులే సుడాగి.
నేను సూరిగాడు, నా జిగిరి దోస్తు, నా గుండెకాయల సగం. మందులేని మొదటి దసరా ఎవ్వడు ఆనందంగా లేడు, ఒక్క నేను తప్ప. వెన్నెల, ఇది నా దోస్తే. రోజు దోస్తు లెక్క కనిపించేది. ఆయాల నిండు వెన్నెల లెక్క కనిపించింది.
ఏ పద్మాస్తానా, ఎన్నిసార్లు వస్తావే? ఓర్దారిని ఇట్రా. ఇంకోసారి ఊదినావంటే ఈ వలుగుతా చూడు. రే అంటించరా.
రేయ్, ఆడ పంచాయతీ రాలా.
మందుకేందిరా, బొచ్చెడున్నది. కావాలంటే పదవి వాడి ఇంకా తెప్పిస్తా, కానీ వాస్తుకున్న జాగ కావాలి కదా.
పెద్దనంబయ్య మా ఊరి సర్పంచ్, ఆయన సవతి కొడుకులు రాజన్న, శివన్న. పదవిలో లేని నిలువ బార్లో ఉందని ఎప్పటినుంచో దాని మీద కన్నేసిండు పెద్దనంబయ్య.
సర్పంచ్కి గెలిచినోని దగ్గరనే ఐదేండ్లు బారుంటది, తర్వాత ఎవడు గెలిస్తే ఆని దగ్గరుంటది. ఏమంటారు?
బార్ చేజారితే మళ్ళా వెనకకు రాదని అర్థమైన కనకయ్య ఒక్కసారిగా ఊగిపోయిండు. కానీ మందు లేక ఎండిపోయిన జనాల గొంతులు కనకయ్య గోడును పట్టించుకోలేదు.
నువ్వు ఊరిని మందులో ముంచాలనుకుంటే గీ పెగ్గేసి మద్దతు తెలుపు.
వేరే దారి లేదు, ఒప్పుకో అన్నా. మందు కోసం అందరు ఎట్లా చూస్తాలో చూడు.
నంబయ్య రాజకీయానికి కనకయ్య అడ్డంగా చిక్కిండు. చివరికి మందే గెలిచింది. ఆడికెళ్ళి వీర్లపల్లి కథ మారింది.
దసరా శుభాకాంక్షలు వెన్నెల. దసరా శుభాకాంక్షలు రా. ధరణి, ముళ్ళు గుచ్చుకుందా? అవును. తక్కువ అవుతుందిలే.
ఎదురొస్తే ఎన్నెల నాకే చాయ్లోనా అప్పాలే తిన్నట్టే.
రే రే మీకు కూడా చెప్తా, ఎవరికి చెప్పొద్దు. నేను వెన్నెలని I love చేస్తున్నారా.
ఇంకా ఆ రోజు అర్థమైంది సూర్యగాడు అంటే నాకు ఎంత ఇష్టం అని. సూర్యగాడు కావాలన్నా వెన్నెల కావాలన్నా అంటే ప్యాంచ సూర్యగాడే కావాలంట.
అరే పెద్దనామ్మాయి చచ్చిపోయాడు, వారం పది దినాలు దానికే సెలవులు ఇస్తాను, ఇంటికి వారి.
నంబయ్య కష్టం చల్లారక ముందే సవితి కొడుకుల నడుమ చిచ్చు బయటపడ్డది. ఊరి పెద్దలు ఆశని వంచినంత తలకగా బార్ని వంచలేకపోయిండ్రు. అందుకే సర్పంచ్గా గెలిచినోందే బారని వెనకట పెద్ద నంబయ్య చెప్పిన మాటే వీళ్ళ సమస్యకు దారి చూపించింది. గా ఒక్క మాట మా ఊరి రాజకీయాన్ని ఒకే కుటుంబానికి పరిమితం చేసింది. బార్ మీదున్న జెండా గుర్తుని చీల్చి ఉంగరం చెవిపోగు గుర్తులుగా మార్చుకున్నారు. పదవున్నోందే బారని రాజన్న అనుకున్నాడు. కానీ బార్ను వాడినోందే పదవని శివన్న నమ్మిండు. రాజన్న చెప్పిన మాటల కన్నా శివన్న పోసిన మందే జనాలకి ఎక్కువ ఎక్కింది. ఆఖరికి మందే గెలిచింది. గెలిచింది శివన్నే అయినా రాజన్న చిత్తుగా ఓడిపోని కారణం మాత్రం పెదనంబయ్య ఒకే ఒక్క మనవడు, శివన్న కొడుకు, తూర్పు గుట్ట చిన్న నంబయ్య.
వీర్లపల్లి కథ మారనీకి మూల కారణం.
ఏ చెప్తాను కదా చేద్దాం, చూసుకో అబ్బాయి.
నాయనమ్మా, అసలు నువ్వు మందెందుకు తాగుతావే?
ధైర్యం కోసం బిడ్డా.
అవురా, ఈ ధరణిగాడు ఇంకా అత్తలేడేంద్రా?
ఆని గురించి తెలిసిందే కదరా. ఆడు తాగాలి, తాగింది ఎక్కాలి, లుంగెత్తి కట్టాలి, అప్పుడు అత్తాడు రాడు.